Hi friends, welcome to our channel. ఇక పల్లవి అయితే అవనిని నువ్వు అనాథవి అంటూ మరోసారి అవమానించడంతో అవని చాలా బాధపడుతుంది. ఆ తర్వాత అమ్మని గుర్తు తెచ్చుకొని ఎలా అయినా సరే అమ్మను కలవాలి, చాలా రోజులైపోయింది అని చెప్పి భరత్ సహాయంతో వాళ్ళ అమ్మ ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి 2 రోజుల నుంచి తాళం వేసే ఉంది అని పక్కింటి వాళ్ళు కూడా చెప్పడంతో అవని చాలా బాధపడుతుంది. అమ్మ దగ్గర ఫోన్ కూడా లేదు కదరా భరత్, ఎక్కడికి వెళ్ళినట్టు అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉండగా, నువ్వేమీ టెన్షన్ పడద్దక్క, అమ్మ ఎక్కడికి వెళ్ళిందో ఎక్కడ ఉందో ఇవన్నీ నేను తెలుసుకొని నీకు చెప్తాను కదా, పద ఇంటికి వెళ్దాం అని చెప్పేసి ఆటో ఎక్కి అక్కడి నుంచి వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అయినప్పటి నుంచి చక్రధర్ తన ఫ్రెండ్ని కలవటం, ఆ తర్వాత తన చేతి పచ్చబొట్టు మీదే టీ ఒలిగిపోవటం, ఇవన్నీ కూడా గుర్తు తెచ్చుకొని ఏంటి నా జీవితంలో తెలియని భయం నాకు మొదలవుతుందేంటి, ఈ పచ్చబొట్టు మీద టీ ఒలిగింది అంటే ఇప్పుడు నా మాజీ పెళ్ళాం ఆ మీనాక్షితోటి నాకేవైనా కొత్త సమస్యలు రాబోతున్నాయా, అసలు అక్కడ ఏం జరుగుతుంది, నా కూతురు ఇంట్లో ఏం జరుగుతుంది, అవనీకి కొంపతీసి నేనే తండ్రి అని తెలిసిపోయిందా, ఎట్టి పరిస్థితుల్లోనూ అవంటివన్నీ కూడా జరగటానికి వీల్లేదు, ఒక్కసారి నా కంటికి గనక ఆ మీనాక్షి కనిపిస్తే దాని పీక పిసికేస్తాను అని చెప్పి చక్రధర్ అయితే తిన్నగా రాజేంద్ర ప్రసాద్ ఇంటికైతే బయలుదేరుతాడు. మరోపక్క ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ టిఫిన్స్ అన్నీ కూడా పెట్టేసిన తర్వాత భరత్ కాల్ చేయటంతో అవని ఇంటి దగ్గర నుంచి బయలుదేరుతుంది. కరెక్ట్గా అవని ఇంటి దగ్గర నుంచి బయలుదేరటం, ఇంటి ముందు కార్ పార్కింగ్ చేసి చక్రధర్ లోపలికి రావటం రెండూ ఒకేసారి జరగటంతో ఇక అవని అలా బయటకు వస్తూ ఉంటుంది. ఇక వెంటనే మీలాంటి వాళ్ళు ఎంతమంది ఎన్ని చేసినా కూడా మా కుటుంబం ఎప్పుడూ ఒకే రకంగా సంతోషంగానే ఉంటుంది, ఎప్పుడూ కూడా ఇక మాకు బాధలు భయాలు ఇటువంటివేమీ లేవు, ఎందుకంటే మేము ఉన్నదింట్లో సంతోషంగా ఉంటాం, మేము ఎవరిని మోసం చేయలేదు, మేము ఎవరి వెనకాతల గోతులు కూడా తీయలేదు అని చెప్పేసి అవని అంటూ ఉంటుంది. ఈ అవని దేని గురించి మాట్లాడుతుంది? బిజినెస్లో దెబ్బతీసిన గురించా లేకపోతే తల్లిని మోసం చేసినందుకా అని చెప్పేసి అనుకుంటూ అదే ఆలోచనలో ఉంటూ ఉంటాడు చక్రధర్. ఇక వెంటనే హలో బాబాయ్ గారు, నేను మీతోనే మాట్లాడుతున్నాను, మీరు మా కుటుంబానికి ఏదో చేశారు, నా భర్త ఉద్యోగంలో కంపెనీని ఏవో ఇక మీరే నేలకి తీసుకొని వచ్చేశారు, కొలాప్స్ చేసేశారు, ఇవన్నీ కూడా అనుకున్నారు. కానీ మేము ఎంత పతనంకి అయిపోయినా కూడా జీవితంలో మెట్టు మెట్టు ఎక్కి మీలాంటి వాళ్లకు ఎప్పటికైనా సరే మా కాళ్ళ కింద పతనమయ్యేటట్టు చేసే రోజు దగ్గరలోనే ఉంది అని చెప్పేసేసి అవని అన్నీ కూడా గుర్తు తెచ్చుకొని చక్రధర్ బాబాయ్తో ఈ రకంగా సమాధానం చెప్తూ ఉంటుంది. ఈ లోపల పల్లవి చూసి, డాడ్ మీరేంటి ఇక్కడ, ఎప్పుడొచ్చారు? అయినా కూడా ఈ అవనితో ఉదయాన్నే ఎందుకు ఈ వేస్ట్ మాటలు, రండి డాడ్ అని చెప్పేసి చేయి పట్టుకుంటుంది. వాళ్ళ డాడ్ ఒక్కసారిగా ఆ అని అనగానే, ఏమైంది డాడ్, ఏంటి చేయి పట్టుకుంటే నొప్పిగా ఉందా డాడ్, ఏమైంది ఇక్కడ అని అనగానే, అబ్బే ఏమీ లేదమ్మా, మీ అమ్మ ఉదయం టీ సరిగ్గా చూసుకోకుండా ఇచ్చింది, టీ పడింది అని అనగానే, మరి ఆయింట్మెంట్ ఏమైనా రాయకపోయావా డాడ్ అని అనగానే, రాశానమ్మా తగ్గిపోతుందిలే అని చెప్పేసి అనగానే అవని కూడా వాటి వైపు అయితే చూస్తుంది. పచ్చబొట్టు పక్కనే టీ పడటం, అక్కడ చిన్న బొబ్బ రావటం, ఇదంతా చూసిన తర్వాత ఈ కావని తన పని మీద తాను బయటకైతే వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా, డాడ్ చెప్పా పెట్టకుండా నువ్వేంటి డాడ్ ఇక్కడికి వచ్చావు అని అనగానే, ఏమీ లేదమ్మా, ఈ ఇంట్లో అంతా కూడా ఎలా ఉందా, ఈ ఇంటి పరిస్థితి ఏంటా, మనం అనుకున్నవన్నీ కూడా త్వరలోనే టార్గెట్లు రీచ్ అవుతామా లేదా అని తెలుసుకుందామని వచ్చాను అని అనగానే, అంతా ఓకే డాడ్, ఇక అక్షయ్ బావ గారికి ఏదో చిన్న ఉద్యోగం వచ్చిందంట, దానితో ఆ అవని ఏం రాజ్యాన్ని ఏలేస్తుందిలే అని అనగానే, అలా నువ్వు నెగ్లెక్ట్ చేసుకోవద్దమ్మా, చిన్న ఉద్యోగమైనా సరే అక్షయ్ ఎందుట్లోనూ కూడా సరిగ్గా లేకుండా ఉండేటట్టు మనమే చెయ్యాలి అని అనగానే, ఓకే డాడ్ ఇదంతా నేను చూసుకుంటాను అని చెప్పేసి తండ్రి కూతుళ్ళు ఈ రకంగా మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా భరత్ వచ్చేసేసి, ఇక అమ్మ ఇంటికి వచ్చేసిందక్క, ఆ పక్కింటి ఆవిడ ఫోన్ చేసి చెప్పింది అని అనటంతో అవని అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తుంది కదా. తీరా ఇంటికి వెళ్ళేసరికి వాళ్ళ అమ్మ ఒకతే కూర్చుంటుంది. అమ్మ అవని, అమ్మ అవని అని అనగానే, అమ్మ ఎలా ఉన్నావమ్మా అని అనగానే, నేను బాగానే ఉన్నానమ్మా, నిన్ను చూడాలనిపించింది అని అనగానే, నాకు కూడా నిన్ను చూడాలనిపించి నిన్ననే ఇంటికి వచ్చానమ్మా అని చెప్పేసి అవని అంటూ ఉంటుంది. ఇక నాకు నిన్ను చూడాలనిపించి మీ ఇంటి దగ్గరికి వచ్చానమ్మా, కానీ అక్కడ ఇల్లు తాళం వేసి ఉంది అని అనగానే, ఇప్పుడు మేము అక్కడ ఉండటం లేదమ్మా, వేరే దగ్గర ఉంటున్నాం అని అనగానే, ఏమైందమ్మా అని మీనాక్షి అడగటంతో, అబ్బా నా సమస్యల గురించి ఎందుకులే అమ్మా, ఇప్పుడు నీ ఆరోగ్యం ఎలా ఉంది, ట్యాబ్లెట్లు అవి వేసుకుంటున్నావా, తమ్ముడు నీకు ట్యాబ్లెట్లు అన్నీ కరెక్ట్ టైంకి ఇస్తున్నాను అని చెప్పాడు, ఇప్పుడు నీ ఆరోగ్యం బాగానే ఉందా అని అనగానే, బాగానే ఉందమ్మా, నా ఆరోగ్యానికి బాగానే ఉంది అని అనగానే, నువ్వు అలానే చెప్తావు, ఆ డాక్టర్ ఇచ్చిన ప్రిస్క్రిప్షన్స్ అన్నీ కూడా నాకు ఇవ్వు, ఈసారి ట్యాబ్లెట్లు ఉండంగానే తెచ్చి నేనే ఇస్తాను నీకు, ఇక నుంచి నీ బాధ్యతలన్నీ నేనే దగ్గరుండి చూసుకుంటాను అని అనగానే, ఇంకేంటమ్మా నా మనవరాలు బాగుందా అని చెప్పి అనగానే, అమ్మా నువ్వు నీ మనవరాలు బాగుందని అడిగావు కదూ, నేను నిన్ను ఒకటి అడుగుతాను చెప్తావా అని చెప్పి అవని అడగంగానే, ఏంటమ్మా అవని చెప్పు అని అనగానే, నాన్న ఎవరమ్మా? మా నాన్న ఎవరు? ఎందుకమ్మా నాన్న జీవితంలో లేకుండా పోయాడు? ఎందుకని చెప్పేసేసి నువ్వు నాన్నంటేనే భయపడుతుంటావు? నాన్న పేరు ఎత్తంగానే నీ ముఖంలో ఏదో తెలియని భయము కంగారు కనిపిస్తుంది అని అనగానే, అమ్మా అవని అవన్నీ వదిలేసేయమ్మా అని అనగానే, ఇంతకాలం నేను వదిలేశానమ్మా, కానీ ఇప్పుడు నా కూతురు పెద్దదవుతుంది, దానికి కూడా అమ్మమ్మ తాతయ్య ఎవరో తెలుసుకోవాలనుకుంటుంది. ఇక నిన్ననే ఇంట్లో అమ్మమ్మ తాతయ్య గురించి తెలిసింది. నేను నట్టింట్లో కన్నీళ్ళు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక నాకు తెలియాలి, తర్వాత నా కూతురికి కూడా అమ్మమ్మ తాతయ్య తెలియాలి, అందుకోసమే అడుగుతున్నానమ్మా అని చెప్పేసి అనగానే, ఇక చేదు జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకుంటే ఏమొస్తుందమ్మా అవని? ఏమీ రాదు. అందుకోసమే వాటన్నిటిని కూడా ఎంత తొందరగా మర్చిపోతే అంత మంచిది అని చెప్పేసేసి ఇక అంటూ ఉంటుంది. సర్లే, నువ్వు ఎలాగో నాకు చెప్పవు, నాకు అర్థమైపోయింది. ఇక ఇల్లంతా ఎలా పడితే అలానే ఉంది, నేను వచ్చాను కదా, నీకంతా నేను సర్ది పెడతానుండు అని చెప్పేసి వాళ్ళ అమ్మ శారీస్ అన్నీ కూడా మడత పెట్టి నీట్గా కబోర్డ్స్లో పెడుతూ ఉంటుంది అవని. అలా కబోర్డ్లో పెడుతున్నప్పుడు కొన్ని ఫొటోస్ అయితే కింద పడతాయి. ఇక వెంటనే ఆ ఫొటోస్ అన్నీ తీసిన తర్వాత, ఏంటి ఇవన్నీ చిన్నప్పుడు ఫోటోలానే ఉన్నాయి అని చెప్పేసేసి, అమ్మా ఈ జ్ఞాపకాలను మాత్రం నువ్వు మర్చిపోలేదా అని చెప్పేసి అనగానే, ఇక చిన్నప్పుడు అవని, చిన్నప్పుడు భరత్ ఫోటోలు ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. చివరాఖరకు ఫ్యామిలీ ఫోటో కనిపిస్తుంది. మీనాక్షి, చక్రధర్, అవని, భరత్. ఇక అవని చిన్న పాప, ఇక వాళ్ళ అమ్మ చేతిలో ఉంటుంది. భరత్ ఇంకా చిన్న పిల్లోడు, వాళ్ళ నాన్న చేతిలో అయితే ఉంటాడు. అయితే ఒక్కసారిగా ఆ ఫోటోను చూసి అవని షాక్ అయిపోతుంది. అవనికి వాళ్ళ నాన్న ఎవరో తెలిసిపోయినట్టు ఉంది అని చెప్పేసేసి మీనాక్షి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అమ్మా నాన్న అని చెప్పేసి అనగానే, అవునమ్మా అని చెప్పేసి పార్వతి ఇక మీనాక్షి ఫోటో చూడంగానే ఆ ఫోటోలో ఉన్న తన తండ్రి మొహానికి అయితే పూర్తిగా ఓల్డ్ ఫోటో కదా, ఫోటో కనిపించుకోకుండా పోతుంది. ముఖమంతా కూడా పాడైపోయి ఉంటుంది. చక్రధర్ ఫేస్ కరెక్ట్గా కనిపించదు. చ నాన్న ఫోటో ఉంది కానీ నాన్న ముఖమే గుర్తుపట్టకుండా లేకుండా పోయింది అని చెప్పేసేసి అవని అనుకుంటూ ఉంటుంది. కానీ అదే ఫోటోలో ఒక్కసారిగా మరొక విషయం చూసి షాక్ అయిపోతుంది. పల్లవి పదనాన్న వెళ్దాం లోపలికి అనుకున్నప్పుడు చక్రధర్ చేతి మీద ఏ టాటూ అయితే ఉందో ఇప్పుడు మన మీనాక్షి పక్కన ఉన్న తన భర్త చేతికి కూడా అదే టాటూ ఉండటంతో అవని ఒక్కసారిగా షాకీ అయితే గురి అవుతుంది. ఇక వెంటనే అవని, అమ్మా నిజం చెప్పు, నాన్న నిన్ను భయపెడుతున్నాడు కదూ అని అనంగానే, అతను నన్ను భయపెట్టడం ఏంటమ్మా అవని అని చెప్పి అనంగానే ఒక్కసారిగా ఒక్క నిమిషం ఆగమ్మా చెప్తాను అని చెప్పేసి ఇక వెంటనే అవని తన మొబైల్ అయితే ఓపెన్ చేస్తుంది. మొబైల్ ఓపెన్ చేసి, అమ్మా నీ భర్త కనేసి పిల్లల్ని కనేసేసి దూరంగా వెళ్ళిపోయిన మా కన్న తండ్రి ఇతనేనా చెప్పమ్మా, ఇతనేనా చెప్పు అని చెప్పేసేసి తన మొబైల్లో ఉన్న చక్రధర్ ఫోటోని తీసి చూపిస్తుంది. ఒక్కసారిగా పార్వతి ఇక మీనాక్షి షాక్ అయిపోతుంది. అమ్మా అవని అని అంటూ ఉండగా, అమ్మా నిజం చెప్పు, నిజం చెప్పకపోతే నేను చచ్చినంత ఒట్టే అని చెప్పేసేసి అవని వాళ్ళ అమ్మ దగ్గర ప్రామిస్ అయితే తీసుకుంటుంది. ఇక తల మీద చేయి వేసి చెప్పటంతో అప్పుడు దెబ్బకు మన మీనాక్షి అవునమ్మా మీ నాన్న అతనే అని చెప్పేసి పూర్తి నిజాలు కూడా చెప్పటంతో అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు ఇద్దరు బిడ్డలు ఉన్న ఆ తండ్రి ఎందుకని మరొక పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అని చెప్పేసేసి అసలు వాళ్ళ జీవితంలో వాళ్ళకి ఏం జరిగింది, ఇక వాళ్ళ గతం ఏంటి అన్నది అంతా కూడా తెలుసుకునే పరిస్థితికి రాగానే అప్పుడు చెప్తుంది తన తల్లి మీనాక్షి. తనని పెళ్లి చేసుకున్న తర్వాత చక్కగా ఇద్దరు బిడ్డలు కూడా పుట్టారు. ప్రేమతో మంచిగా టాటూ కూడా వేయించుకున్నాడు. అలా చక్కగా సంతోషంగా ఉన్నాం. కానీ జీతం సరిపోవటం లేదని చెప్పేసేసి జీవితంలో ఎదగాలి అనుకున్నాడు. జీవితంలో ఎదగాలి అనుకుని చిన్న ఉద్యోగంలో జాయిన్ అయ్యాడు. చిన్న ఉద్యోగంలో జాయిన్ అయిన తర్వాత మొత్తానికి అయితే ఆ ఉద్యోగంలో ఉన్న ఆ మేనేజర్ కూతురుతోనే మాట్లాడి పెళ్లి కాలేదు అని చెప్పి ఆవిడతో పరిచయం ఏర్పాటు చేసుకొని మరో ఆవిడ్ని పెళ్లి చేసుకొని మా నుంచి దూరంగా వెళ్ళిపోయాడు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అవని అయితే షాక్ అయిపోతుంది. ఆ తర్వాత ఎన్నోసార్లు కలుసుకుందాం అనుకుంటే తన జీవితానికి అడ్డొస్తున్నానని, తన కోటీశ్వరులైన భార్యకు నేను అడ్డొస్తున్నానని చెప్పి నన్నే చంపాలి అనుకున్నాడు. అందుకోసమేనమ్మా ఆయనకి కనపడకుండా ఇలా దాక్కోవలసి వస్తుంది అని చెప్పేసి పూర్తి నిజాలు కూడా చెప్తుంది. అంతేకాదమ్మా, ఇక మిమ్మల్ని నేను అనాథగా పెంచాల్సి వచ్చింది. అసలు భరత్ లైఫ్లో ఎంతో సంతోషంగా ఉండేవాడు. ఇక భరత్కి తన పేరు మీద మన ఊర్లో చాలా ఆస్తి ఉందమ్మా. ఆడపిల్లగా నీకు, మగపిల్లవాడిగా వాడికి ఆస్తి చాలానే ఉంది. కానీ ఆ ఆస్తి సంతకాలు పెట్టాలి అంటే మీతో పాటు బతికి ఉన్న మీ తండ్రి కూడా సంతకాలు పెట్టాలి. అందుకోసమే ఇప్పుడు ఆ కోట్లు విలువ చేసే ఆస్తి అటు ఆయనకి చెందకోకుండా ఇటు మీరు అనుభవించుకోకుండా అలానే ఉండిపోయింది. ముందు అతన్ని నన్ను నా ప్రాణాల్ని అడ్డు తొలగించేస్తే ఆ తర్వాత ఆయన ఆస్తి మొత్తాన్ని అనుభవించాలని చూస్తున్నాడు అని చెప్పేసేసి ఇక ఎప్పుడో కొన్నవన్నీ కూడా ఇప్పుడు వాల్యూలోకి వచ్చాయని వాళ్ళ అమ్మ అప్పుడు ఊర్లో జరిగిన విశేషాలన్నీ కూడా చెప్పటంతో అమ్మా, నా తండ్రి ఎవరు అని తెలిసింది కదా, ఇంతకాలం కొద్దిగానే టార్గెట్ చేశాను, ఇప్పుడు నీ విలువ ఏంటో ఇక తండ్రి వదిలేసిన తర్వాత పిల్లలు వాళ్ళ కాళ్ళ మీద ఎలా నిలబడి చూపిస్తారో, జీవితం అంటే ఏంటో నేను ఆయనకు రుచి చూపిస్తానమ్మా. నువ్వేమీ దిగులు పడద్దు, నువ్వు ఇక్కడ చాలా ధైర్యంగా సంతోషంగా ఉండమ్మా అని చెప్పేసేసి అవని వాళ్ళ అమ్మకైతే ధైర్యం చెప్పేసి వస్తుంది. ఆ తర్వాత ఇంటికి వస్తుంది అవని అయితే. ఇక ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ డే జాబ్ ఎలా ఉందండి అని అనగానే చాలా బాగుంది అవని, ఎంజాయ్ చేసుకుంటూ చేశాను అని చెప్పేసేసి అక్షయ్ కూడా సమాధానం అయితే చెప్తూ ఉంటాడు. ఇలా అక్షయ్ కూడా సమాధానం చెప్పిన తర్వాత మొత్తానికి అయితే ఇక పల్లవితో చాలా చాలా డైలాగులు వేస్తూ ఉంటుంది. ఆ తర్వాత పల్లవి పడుకునే ముందు వాళ్ళ నాన్నకైతే కాల్ చేస్తుంది. ఇక వెంటనే వాళ్ళ నాన్న, ఏంటమ్మా పల్లవి ఇంకా నిద్రపోలేదా అని అనగానే, ఎక్కడ డాడ్, ఆ అవనికి ఏం వచ్చిందో నాకైతే తెలియదు కానీ ఒకటే గోల, మొదటి భార్య పిల్లలు, రెండో భార్య పిల్లలు ఎక్కడెక్కడో జరిగినవని చెప్పేసేసి. అయినా డాడ్ అసలు ఎవడైనా ఉప్పు కారం తిన్నాడు వాడు అసలు మనిషి అయితే ఒక బిడ్డలకి తండ్రి అయ్యి వేరే వాళ్ళని ఎందుకు పెళ్లి చేసుకుంటాడు డాడ్? వాడు అసలు నా దృష్టిలో తండ్రే కాదు. ఎక్కడో జరిగిన విశేషాలన్నీ కూడా ఇంట్లో ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. వాడు ఎంత చండాలం, వాడు ఎంత ఈడియట్. ఇప్పుడు అక్షయ్ బావగారు చూడండి, అవని అక్కతో చాలా గొడవలు వచ్చినాయి, ఆరాధ్య ఉంది అలా అని చెప్పేసేసి అవనీని వదిలేసేసి ఆరాధ్యను వదిలేసేసి బావగారు మరో పెళ్లి చేసుకోగలరా? చేసుకోలేరు. ఎందుకంటే బావగారు ఒక మనిషి కాబట్టి. ఇక మానవత్వం లేకోకుండా పశువులైతేనే అలా చేస్తారు అని చెప్పేసి అనగానే, బేబీ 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 ఎందుకమ్మా అదేదో ప్రెస్టేషన్ నా మీద ఫోన్లో మాట్లాడుతున్నావు అని అనగానే, అదేంటి డాడ్ నువ్వెందుకు అంత ఇదైపోతున్నావు, నువ్వు బెస్ట్ ఫాదర్వి నాకు తెలీదా ఏంటి అని చెప్పేసి పల్లవి మాట్లాడుతూ ఉంటుంది. ఇప్పుడు బెస్ట్ ఫాదర్నే. ఇక ఆ అవని ఎవరి గురించి మాట్లాడుకుంటుందో ఆ ప్రెస్టేషన్ ఏంటో తెలియదు కానీ ఇవన్నీ కూడా 100కు 100 నిజాలని తెలిసిన రోజు నువ్వు నన్ను ఇప్పుడు చిరాకిచ్చుకుంటున్నావు, ఆ తర్వాత నన్ను అసహ్యించుకుంటావు. నువ్వు నా దగ్గరికి వచ్చి ఉమ్ము వేసి వెళ్ళిపోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. నా జీవితంలో నా పెళ్ళము నా భార్య నన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇబ్బంది పెట్టకూడదు. నా భార్య నా పెళ్ళం దృష్టిలో నేను ఎప్పుడూ కూడా ది గ్రేట్గానే ఉండాలి. మీకోసమైనా సరే ఆ మీనాక్షిని ప్రాణాలు లేకుండా చేస్తాను. అంతేకాదు ఇప్పుడు ముందు బిజినెస్ రంగంలో ఎదగాలి అని చెప్పేసేసి చక్రధర్ అయితే ఒక బిజినెస్ మ్యాన్తో డీల్ కుదుర్చుకొని ఫైల్తో గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అక్షయ్ ప్రతిరోజు కూడా ఇక అన్ని షాప్స్కి అన్ని ఆఫీసులకి తిరుగుతూ ఉంటాడు కదా. అలా అక్షయ్ అన్ని ఆఫీసులకి తిరుగుతూ ఉన్న సమయంలోనే చక్రధర్ గురించి ఒక ఊహించిన నిజం తెలుస్తుంది. తన కంపెనీని కొలాప్స్ చేసింది చక్రధరేనని చెప్పేసేసి. ఇప్పుడు అక్షయ్కి తన కంపెనీని తిరిగి రాబట్టుకుని ఒక చిన్న దారి కూడా దొరకటంతో అక్షయ్ ఎవరికీ చెప్పా పెట్టుకోకుండా తనే అన్నిటినీ ఛేదించి మళ్ళీ తిరిగి కోల్పోయిన కంపెనీని చక్రధర్కి తగిన గుణపాఠం చెప్పించి ఏ రకంగా తన కంపెనీని మళ్ళీ ఓపెన్ చేసుకోబోతున్నాడు రానున్న ఎపిసోడ్లో తెలుసుకోబోతున్నాం. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇన్నాళ్ళకి మన అవని తన తండ్రి చక్రధరని తెలుసుకుంది. ఇక పల్లవికి చక్రధర్కి ఇక చాలా వరకు చురకలైతే అంటిస్తూనే ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye. Hi friends, welcome to our.